ఫ్రెండ్స్, చాలా పరీక్షల్లో కూడా కరెన్సీ నోట్ల కలరు అలాగే వాటి వెనక వైపు ఉండే చిహ్నం సింబల్ గురించి అడుగుతూ ఉన్నారు.
అవునా?
దీనిని గమనించి మీరు ఇబ్బంది పడకుండా మీకోసం ఒక కొంత సమాచారాన్ని ఇక్కడ మీకు అందించబోతున్నాను. జాగ్రత్తగా గమనించండి.
ఓ సాంబు, రాసుకోరా.
500 రూపాయల నోటు కనిపిస్తుంది కదా, 500 రూపాయల నోటు నూతన కరెన్సీ గురించి మనం మాట్లాడుతున్నామండి. 500 రూపాయల నోటు కలరు స్టోన్ గ్రే, దాని వెనుక వైపు ఉండే చిహ్నం ఎర్రకోట ఉంటుందండి. అలాగే 200 రూపాయల నోటు, దాని కలరు బ్రైట్ ఎల్లో కలర్ అండి. ఇప్పుడు నూతన కరెన్సీ, దాని వెనుక వైపు సాంచీ స్తూపం సింబల్ ఉంటుందండి. అలాగే 100 రూపాయల నోటు, దాని కలరు లావెండర్, లావెండర్, దాని వెనుక వైపు రాణికి వావ్ సింబల్ ఉంటుందండి. అలాగే ఇక్కడ 50 రూపాయల నోటు ఉంది చూడండి. 50 రూపాయల నోటు కలరు ఫ్లోర్సెంట్ బ్లూ అంటామండి, ఫ్లోర్సెంట్ బ్లూ. దాని వెనుక వైపు ఉండేటటువంటి చిహ్నం ఏదంటే హంపి శిల్పాలు ఉంటాయండి. ఇక నెక్స్ట్ 20 రూపాయల నోటు నూతన కరెన్సీ, దీని కలర్ మనకు అడిగితే గన గ్రీనిష్ ఎల్లో అని చెప్పాలండి, గ్రీనిష్ ఎల్లో. దీని వెనుక వైపు ఉండేటటువంటి చిహ్నం ఏదంటే ఎల్లోరా గుహలు ఉంటాయండి, ఎల్లోరా గుహలు. ఇక 10 రూపాయల నోటు ఉంది చూడండి, 10 రూపాయల కరెన్సీ నోటు. సో ఈ 10 రూపాయల కరెన్సీ నోటు మనకి ఏ కలర్లో ఉంటుందంటే చాక్లెట్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. దీని వెనుక వైపు ఉండేటటువంటి చిహ్నం ఏదంటే కోనార్క్ సూర్య దేవాలయం యొక్క రథచక్రం ఉంటుందండి. కోనార్క్ సూర్య దేవాలయం యొక్క రథచక్రం ఉంటుంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా నేర్చుకోవాల్సి ఉంటుందండి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
ఓకే.